చట్టసభల్లో బీసీలకు 50% సీట్లు సాధించడమే లక్ష్యమన్నారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు r krishnaiah. రాజకీయాలకు అతీతంగా ఉద్యమం చేయబోతున్నట్లు చెప్పారు. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న బీసీలకు న్యాయం జరగాలన్నారు. విద్యానగర్లోని బీసీ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బీసీ ఉద్యమం బలోపేతానికే తాను రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినట్టు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు న్యాయం చేయటం లేదన్నారు. ఇంకా 4 ఏళ్ల పదవీకాలం ఉన్నా బీసీల గురించి ఆలోచించే ఎంపీ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చిందని r krishnaiah చెప్పారు.
నా ముందు రెండు ఆశయాలు ఉన్నాయి. ఒకటి, రాజ్యాధికారంలో వాటా, ఫస్ట్ డిమాండ్. చట్టసభలో 50% రిజర్వేషన్ సాధించాలి అన్ని రంగాల లోపల. ఇప్పుడు చూడు, ఈ రాష్ట్రం లోపల 121 సీట్లు అసెంబ్లీ ఉంటే కేవలం 21 సీట్లు మాత్రమే బీసీలకు ఇచ్చారు. ఏ రాజకీయ పార్టీ కూడా బీసీలకు న్యాయం చేయలేదు. పోరాటం దశల వారీగా తీసుకొచ్చి దేశంలో ఎక్కడ లేని విధంగా. నా ముందు రెండు ఆశయాలు ఉన్నాయి. ఒకటి, రాజ్యాధికారంలో వాటా, ఫస్ట్ డిమాండ్. చట్టసభలో 50% రిజర్వేషన్ సాధించాలి అన్ని రంగాల లోపల. ఇప్పుడు చూడు, ఈ రాష్ట్రం లోపల 121 సీట్లు అసెంబ్లీ ఉంటే.